నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేస్తున్నాడు ఆయన క్యాండిడేట్గా. మరి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏంటయ్యా అంటే కొన్ని వేల మంది యువకులని అంబేద్కరిజం వైపు అని చెప్పేసి, బహుజనవాదం అని చెప్పేసేసి పిచ్చి బూతులు తిట్టి, ఇదే కేసీఆర్ని, ఇదే బీఆర్ఎస్ గవర్నమెంట్ని పిచ్చి బూతులు తిట్టి వాళ్ళు ఏం చేయాలని చెప్పి అంత చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక పచ్చి అవకాశవాదిగా, ఒక విలువ లేని రాజకీయ నాయకుల్లాగా పిచ్చిగా బీఆర్ఎస్లో వాళ్ళ గడిలలో చేరి వాళ్ళ సంకల దూరిండు. అంటే ఇంత దారుణంగా మోసం చేసే ఇలాంటి కొత్త రాజకీయ నాయకుల్ని కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరము నగర్ కర్నూలు ప్రజలకి ఉంటుందని మేము చెప్పదలుచుకున్నాము. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజ్యాంగ ప్రియులు, మేము అలాంటి వాళ్ళందరం కూడా రాజ్యాంగ ప్రియులము, అట్లాగే సమానత్వ భావజాలం ఉన్న వాళ్ళము, అట్లాగే బహుజనవాదం అందరూ సామాజిక తెలంగాణ లాగా ఉండాలనుకునే వాళ్ళం అందరం కూడా ఆయన నమ్మి సపోర్ట్ చేస్తే ఈరోజు ఏమంటుండంటే అంతకుముందు భయంకరంగా బూతులు తిట్టిన కేసీఆర్ అట అది ఆదర్శప్రాయుడట, ఆయన ఆయన యొక్క పరిపాలన అట స్వర్ణయుగమాట, ఆయనట కేసీఆర్ గారు యుగ పురుషుడట. ఇంత బదులాడతారా? ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చినప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామో ఒక మంచి విలువలతో కూడా రాజకీయాలు ఎక్స్పెక్ట్ చేస్తాము. కానీ ఇవేం రాజకీయాలు అండి? మరీ ఆర్డినరీ చిల్లర రాజకీయ నాయకుని కంటే కూడా భయంకరంగా తయారైండు. సో అందుకనే ఆర్ఎస్పీ ప్రవీణ్ లాంటి వాళ్ళు ఈరోజు అలాంటి రాజకీయ నాయకుల్ని రిజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ప్రజలు ఎవరిని నమ్మరు. ముందు ముందు వచ్చే మంచి నాయకుల్ని, విలువ ఉన్న నాయకుల్ని కూడా నమ్మకుండా ఈయన నమ్మక ద్రోహం చేశాడు. వాళ్ళ కమ్యూనిటీకి నమ్మక ద్రోహం చేశాడు, రాజ్యాంగ ప్రియులకి నమ్మద నమ్మక ద్రోహం చేశాడు, బహుజన వాదానికి నమ్మక ద్రోహం చేశాడు. ఈ రాజ్యాంగాన్ని వేస్ట్ రాజ్యాంగం బయటపడాలన్నా ఈ కేసీఆర్ పక్కన సంఖలో చేరిండు. మరి రాజకీయ రాజ్యాంగాన్ని ఎట్లా రక్షిస్తారండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు? అంటే చాలా డౌట్ డౌట్ఫుల్గా, చాలా ఫిష్ ఫిష్గా ఉంది ఈ మహానుభావుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ది. అందుకని మేమైతే అనుకున్నాము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి మాట్లాడాల్సిందే బరాబర్ అనుకున్నాము. సో దయచేసి ఆ విషయం కూడా మీరు ఆలోచించండి.